వీళ్ళిద్దరిక్కడ తపస్సు చేస్తూనే ఉన్నారు, శంకరుడు ప్రత్యక్షం అవ్వలేదు. నారద మహర్షి కైలాసానికి వెళ్ళారు. వెళ్ళి కైలాసంలో శంకరుణ్ణి చూసి, కనికరమారయన్ వలదే గదిలి భక్తుల సకరాదే నీ మనము దయామయం బిటుల మాన్పడనేలకో తండ్రి, ఇంకనైనను మునియుగ్మమున్ తలపు నమ్మికతో నిన్ను కొల్చుచున్న వారి నిశము లెమ్ము రమ్ము రయమాదటగావగవరలన్ విభూ. తండ్రి, నిన్ను నమ్మి ఆ దంపతులు ఇద్దరు అంత తపస్సు చేస్తున్నారయ్యా. ఇలా పిలిస్తే పలికేవాడివి, కొంగు బంగారం అని పేరే, అంత తపస్సు చేసేంత వరకు ఎందుకయ్యా ఇలా భీష్మించు కూర్చున్నావు? ఏమిటయ్యా వాళ్ళు చేసిన పాపం? నీ పేరుకే ఆ ఇవాళ అపకీర్తి వస్తోంది. ఇలా పిలిస్తే పలికేవాడని నీకు పేరు, తల్లిదండ్రులు లోకమునకు జగత పితరవ్వందే పార్వతీ పరమేశ్వరవు అని పేరు. నీ దయ ఏమైపోయిందయ్యా? వాళ్ళంతా పరితపించాలా? వాళ్ళు ఏమడిగారయ్యా? నిన్ను కొడుకుని అడిగారు, ఆ మాత్రం నువ్వు ఇవ్వలేవా? రా బయలుదేరి అన్నాడు. అనేటప్పటికీ వెంటనే ముందుట కదిలినది ఎవరో తెలుసా అండి? ఆయన్ని శివుణ్ణి చెయ్యాలి, అమ్మ అనుగ్రహం కదలాలి ముందు. అమ్మవారందిట ఒక్కసారి ఇలా చూసి, అనిన త్రిలోకమాత తన యాత్మపు వల్ల వల్ తన యాత్మపు పుల్ల వడంగ ఇట్లనెను వినుముని, నే ప్రతిక్షణము వేడుచునుంటిని మహాత్ము అందనుడు జనించునట్లు వరదానము వారికి చేయుమంచు జాగును ఒనరించుచుండే మది గొంకుచునుంటిని నేను ఇట్టులన్. అయ్యయ్యో నారదా, నేను రోజు ఈ మహాత్ముడికి చెప్తూనే ఉన్నా. ఇది ఒక చిత్రమైన మాట అండోయ్. ఆ సాధారణంగా భార్య అంత పెద్ద మాట వేసేసి గౌరవించేసిందంటే హఠాత్తుగా ఆయన ఏదో పొరపాటు చేశారని గుర్తు. అదేంటి, ఇంట్లో గుమ్మడికాయ కుళ్ళిపోతుంది, కాసిన సీమ పచ్చిమిరపకాయలు పట్టండి, ఏదో ఆ పండు మిరపళ్ళు పట్టండి, ఒడియాలు పెడతానని చెప్పి ఇప్పటికి వారం రోజులు ఆ దిక్కుమాలిన గుమ్మడికాయ కుళ్ళిపోయేటట్టే ఉంది. మహాత్మా ఇవాళైనా తీసుకొస్తారా పండు మిరపకాయలు అందనుకోండి భార్య. పండు మిరపకాయలు తేవడానికి మహాత్మా అని పిలవక్కర్లేదు, వారం రోజులు చెప్పినా తానివాడా అని అన్యాపదేశం. కాబట్టి ఎంత సహజంగా పడిందో చూడండి అందులో. కాబట్టి ఆవిడంది, ఈ మహాత్ము నేను ప్రతిరోజు చెప్తున్నాను మహాత్మా వెడదాం రండి అని, లేస్తేగా రండి ఇప్పటికైనా వెడదాం, వెళ్ళి వాళ్ళకి పిల్లల్ని ఇద్దాం అంది. ఇలా చెప్తే అఖిలాండేశ్వరి అయిన అమ్మవారు శివుడితో ఇలా చెప్తే, చెప్పి శివుడితో అందిట తిన్నగా చూసి నారదుడితో కదా ఈ మాట చెప్పింది, ఈయనకి రోజు చెప్తున్నాను కదలరు అని. అని పోదము వేగ నవ్వనికి బూనిక నొక్క క్షణంబునేని కాలూది వసింప నిప్పుడెదయోన్నత లెమ్మిక రమ్ము నాదుపై నా నాదుపై నాదరముంపు భక్తుజనలందిటు జాలము సేయవెన్నడున్ మోదముతో ఇకన్ పయనమున్ ప్రకటింపు ప్రకటింపుము నందికిమ్ముగన్.
ఏమిటయా శంకరా అలా కూర్చుంటారేమిటి మీరు? అలా కూర్చోకూడదు, ఒక క్షణం ఆలస్యం చేయడానికి వీల్లేదు. మనం ఉత్తర క్షణం నందీశ్వరుడి మీద కూర్చుని ఉండాలి. మనం వెళ్ళిపోయి వాళ్ళ కన్నుల పండుగగా ఆ మారేడు వనంలో దిగాలి. చూసి పొంగిపోవాలి ఆ మృకండు మహర్షి. ఏం కావాలి అని అడుగుతారు మీరు. అడగగానే పుత్ర సంతానం అడుగుతాడు, ఇచ్చేసేయండి. ఇంకా మళ్ళీ ఏం మీనమేషాలు లెక్కెట్టకండి, పదండి అంది. అనేటప్పటికీ పరమశివుట్ట చూశాట. చూసి అయ్యయ్యో నేను మాత్రం కాదన్నానా ఈశ్వరి దా అని నందీశ్వరుణ్ణి పిలిచాట. పిలిచి నందివాహనుడై గబగబా బయలుదేరి వచ్చేశాడు మారేడు వనానికి. తల్లిదండ్రులు ఎప్పుడైతే వెళ్తున్నారో వెనక గణపతి బయలుదేరాడు, సుబ్రహ్మణ్యుడు బయలుదేరాడు, ప్రమదగణాలు బయలుదేరాయి, నారదుడు బయలుదేరాడు, లోకపాలకులు బయలుదేరారు. తన వెంటన్ సిరిలచ్చి వెంటన వరోధవ్రాతమున్నట్టుగా అందరూ వచ్చేశారు. ఒక్కసారి మారేడు వనంలో ఇంతమంది దిగిపోయారు. ఏం అదృష్టం అండి మృకండు మహర్షిది. నిలబడిపోతే ఆయన కన్నులు విప్పి చూసి సాష్టాంగ దండ ప్రణామం చేసి స్తోత్రం చేసి శంకరుణ్ణి నిలబడ్డాడు. శివుడును మౌని చూచి ఎన్ చిత్తమునంతగమెచ్చినాడ నీదు విమలమైన చిత్తము దోరపు భక్తియు తపంబు పెంపు ఆయువు కడుంగల్గు వారలన యోగ్యుల కొడుకుల ఇచ్చునట్లు నింతువో పది ఆరు వర్షములకే పరమందు సుపుత్రు కోరెదో. ఎన్ని విశేషణాలు వేశాడో చూడండి శంకరుడు. శివుడును మౌని చూచి ఎన్ చిత్తమునం తగమిచ్చినాడనీద విమలమైన చిత్తము దూరపు భక్తియు తపంబు పెంపు. ఏమయ్యా నీ తపస్సు చూసి నేను ఎంత పొంగిపోయానో తెలుసా? ఎంత నిర్మలమైన మనస్సు అయ్యా నీది. నేను రాకపోయినా నువ్వు కోపగించుకోలేదయ్యా. అంటే అసలు లోకమునకు ఒక గొప్ప విషయాన్ని ఆవిష్కరించగలిగినటువంటి కొడుకుని పొందడానికి అర్హుడైన వాడు ఈయనే. కాబట్టి నీకు నువ్వు నీకేం కావాలని అడగట్లేదు ఇప్పుడు శంకరుడు. నేనే నీకు ఇద్దాం అనుకుంటున్నాను. అయోగ్యులు, వంశానికి చెడ్డ పేరు తెచ్చేవారు, నీకు మనశ్శాంతి లేకుండా చేసేవారు నూరుగురు కొడుకులు కావాలా, పదహారు సంవత్సరములకే పరాన్ని పొందేటటువంటి కొడుకు కావాలా, ఎవరు కావాలో చెప్పు అన్నాడు. ఇది చాలా కొంచెం క్లిష్టమైన సమస్య కదండి బాహ్యంలో. కాబట్టి ఆయన అని అడిగినా విని మౌనియు మనమున సంకోచమంది మరిగి తరిగి అంతనే సర్వము శివవశమని అనగుని పదియారు సమల అర్భకు కోరెన్. ఇప్పుడు మీరు పరమశివుడు పెట్టిన పరీక్ష గమనించాలి. దేని కొరకు కొడుకుని అడుగుతున్నాడు? ఒక కొడుకు కావాలని తపస్సు చేశాడా?
ఒక సరి అయిన కొడుకు లేకపోవడం వల్ల గృహస్థాశ్రమంలో చెయ్యవలసిన విధులు చెయ్యలేకపోతున్నానని తపస్సు చేశాడా? మంచి పుత్రుని బడయంగజాలుదు ముదమందు సరోజముఖి ఆత్మలో అంటూ కదా బయలుదేరాడు. అయినప్పుడు ఇప్పుడు మంచి కొడుకంటే ఏమిటి దాని అర్థం? నూరేళ్లు వాళ్ళు ఏం పనులు చేస్తే లేదు మా కళ్ళ ముందు తిరిగే వాళ్ళు అయితే చాలన్నవాడు మంచి కొడుక మృకండుడి దృష్టిలో. పదహారు వర్షములకే పరమందు సుపుత్రు కోరెదో, ఇదే ఆ సుపుత్రుడు ఎవరిని అడుగుతాడు? ఈయన ఏ స్థాయిలో సమాధానం ఇస్తాడు చూశాడు. శంకరుడు శంకరుడే కదండి, ఎంత గొప్ప పరీక్ష అండి. ఆయన కూడా మనస్సులో ఆలోచించాట, ఒక్క దుష్టుడైన కొడుకు పుట్టి చేయరాని పనులు చేశాడనుకోండి, పైన ఉన్న వాళ్ళు కూడా కింద పడిపోతారు అధోలోకాల్లోకి. కాబట్టి ఒక మంచి కొడుకునే అడుగుదాం. నేను ఎందుకు కోరుకున్నాను? పితృరుణం నుంచి విముక్తుణ్ణవడానికి. మళ్ళీ వాళ్ళని కూడా పడగొట్టే కొడుకు నాకెందుకు? ఆ పైన పదహారు వర్షములకే పరమందు సుపుత్రు కోరెదో అన్నవాడెవడున్నాడో వాడు తలుచుకుంటే ఎందుకు మళ్ళీ మార్చి ఏదైనా చెయ్యలేడు? ఇది ఇచ్చినవాడు అది ఇవ్వడా తర్వాతని ఏమిటి నమ్మకం? వాణ్ణి నమ్మి యోగ్యతని కోరుతాను తప్ప వాణ్ణి వదిలి నా ప్రజ్ఞతో ఆలోచించి నూరేళ్లు ఉండే తప్పుడు కొడుకుల్ని నేను అడగను అనుకున్నట్ట. ఇప్పుడు పూనిక మళ్ళీ ఎవరి మీదకే వెళ్ళింది? ఆయన మీదే పెట్టాడు పూనిక. అంటే అసలు మార్కండేయ మహర్షి పుట్టక పూర్వమే శంకరుడి మీద నమ్మకంతో వాళ్ళు అటువంటి కొడుకుని అడిగారు. కాబట్టి ఆయన అన్నాడు, ఈశ్వర, నాకు పదహారు వర్షములకే పరమందు సుపుత్రు కోరెదో అని అడిగావు కదా, అట్లాంటి కొడుకునే ప్రసాదించు అన్నాడు. కానీ ఈ మాటలు అడిగిన తరువాత మరుద్వతి మాత్రం కొంచెం చిన్నబుచ్చుకుందిట. ఎందుచేత? తల్లి ప్రేగు తల్లి ప్రేగే కదండి. పిల్లలు లేకపోవడం ఎంత కష్టమో, పుట్టినటువంటి పిల్లాడు చాలా యోగ్యుడై పదహారేళ్లే బతుకుతాడని తిరిగడం మరీ కష్టం. ఎందుకని? ఇప్పుడు పుత్రశోకాన్ని భరించవలసి వస్తుంది తర్వాత. కాబట్టి ఇప్పుడు అది తలుచుకోగానే ఆవిడ చాలా బెంగ పెట్టుకుందిట. బెంగ పెట్టుకున్నట్టుగా చూసిందిట, ఏమిటండి పరీక్ష అన్నట్టు. అంటే మృకండు అన్నట్ట భార్యతో, ఎప్పటి మేలప్పుడే శివుడి ఎప్పుడునున్ కలడు మనకు, ఇందుముఖి నీవప్పటి మాట దలంపకు ముప్పడునున్ తోడుపడెడు అఖిలేశుడుగిన్. నువ్వు దేనికి బాధపడుతున్నావు? ఈ పిల్లాడికి పదహారేళ్ళు వచ్చినప్పుడు జరగబోయే విషయం ఏదో ఉందని కదా నువ్వు బెంగెట్టుకుంటున్నావు. ఈశ్వరుడు ఎప్పుడూ ఉండేవాడా కాడా? ఈ పిల్లాడికి పదహారేళ్ళు వస్తాయేమో కానీ వీడి వృద్ధిని వాడు చూస్తున్నాడు.
వీడి కోసం మనం ఏడిచేట్టు వాడు చేస్తాడని నువ్వు అనుకుంటున్నావా? అప్పటికెలా సాయపడాలో అప్పటికలా వాడు సాయపడతాడు, నీకెందుకు బెంగ? సాయపడేవాడు వాడుండగా ఎవడు నీకు బిడ్డల్నిచ్చాడో వాడే నీకు మళ్ళీ పుత్ర సంతానానికి ఆయుర్దాయం కూడా ఇస్తాడు. అంతేకాని ఇచ్చేవాడు లేడన్నప్పుడు ఏడవాలి. ఇచ్చేవాడు ఉన్నాడని లోకంలో నీకు పూనిక ఉన్న తర్వాత నువ్వు ఎందుకు ఏడుస్తావు? ఏడవకు. అప్పుడు ఆ కష్టం వచ్చే వేళకి మళ్ళీ వీడే వచ్చి రక్షిస్తాడు. సరేనా, బెంగెట్టుకోకరా అన్నాడు. అబ్బో ఈ మాట ఏదో చాలా బాగుందండోయ్, ఇదండి పూనికంటే, ఇది భక్తి అంటే. చూసారా, ఇది గుండెలలో ఉన్నప్పుడు రక్షింపబడి తీరుతారంతే. కాబట్టి ఇప్పుడు ఏమైంది, పిల్ల ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు, ఎంతో సంతోషంగా ఉన్నారు. భార్యతో ఒక మాట అన్నాడు, పలువురు కుమారకులు కుల పాంసనులు జనించి దీర్ఘాయువు నొందిన మంచిదగునే, కులము సత్పుత్రుడొక్కడు కలిగనేని ఎల నభబంట్లు సన్నుతి నెగడు జగతికి జగతి. చూడు, మనకి నూరుగురు పుత్రులు పనికి మాలిన వాళ్ళు పుట్టే కన్నా ఆకాశమంతెత్తు ఎదిగిపోయేటట్టుగా మనని కాపాడగలిగిన వాడు, పేరు తేగలిగినటువంటి వాడు ఒక్క కొడుకు పుట్టినా చాలు. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోకు అని చెప్పి ఇద్దరూ సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఒక మంచి శుభ నక్షత్రంలో ఒక బిడ్డడు జన్మించాడు. పిన్నిధిని బడసిన ఎట్టి పేదలట్లు ఆ మృకండుడును తత్సతి అనవరతము ముద్దు కొమరిని గాంచుచు హద్దులేని అరుసమున ఓలలాడురు ఓలలాడిరి అన్ని మరచి. కొన్నాళ్ళకి వాళ్ళకొక చిన్న బిడ్డడు పుట్టాడు. వాడు పెద్దవాడు అవుతున్నాడు, పాకుతున్నాడు, బుడిబుడి అడుగులు వేస్తున్నాడు, అమ్మా అంటున్నాడు, నాన్న అంటున్నాడు. వాళ్ళిద్దరూ పొంగిపోయారు. పిన్నిధిని బడసిన పేదలట్లు. బాగా పేదవాడికి కోటి రూపాయల లాటరీ తగిలితే ఇంకా జీవితాంతం ఎంత సంతోషిస్తాడో వాళ్ళు అలా సంతోషిస్తున్నారు. ఆ మృకండు తత్సతి అనవరతము ముద్దు కొమరిని కాంచుచు హద్దులేని అరుసమున ఓలలాడుచురు అన్ని విడచి ఆనందరసంలో మునిగిపోతున్నారు. ఆ మృకండు మహర్షి ఆయన భార్య ఆ పిల్లవాణ్ణి చూస్తూ పరవశించిపోతున్నారు. ఇలా జరుగుతూ ఉండగా ఈ పిల్లవాడు రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానం అవుతున్నాడు. ఆ పిల్లవాడికి యోగ్యమైనటువంటి వయస్సులో ఉపనయనం చేశారు, గురుకులానికి పంపించారు. వాడు చక్కగా వేదాల్ని ఉపనిషత్తుల్ని అన్నింటినీ చాలా తక్కువ సమయంలో నేర్చేసుకున్నాడు. వాడు ఎంత అనుష్ఠాన బలం ఉన్నవాడు. ఇది ఉమానుగ్రహమును పొందుట, అఖిలాండేశ్వరి అనుగ్రహాన్ని పొందాడు. అనుష్ఠాన పర్యంతములోకి వచ్చింది ఆ పిల్లవాడికి. పెద్దవాడైన తర్వాత వచ్చిన భక్తి గొప్పది కాదండి. చిన్న పిల్లవాడిగా ఉండగా మార్కండేయుడి యొక్క జీవితాన్ని మీరు అవధరించండి.
నడువగా వచ్చిన నాటి నుండి శివదేవళంబులకెగుదించు, పలుకగా వచ్చినప్పటి నుండి నమశివాయన్ సేప్రొద్దు పలుకుచుండు, చదువుగా వచ్చిన సమయంబునందుండి శైవ ప్రబంధంబుల పఠన చేయు, వ్రాయగా వచ్చిన వరుసనే శివకోటి మించిన వేట్క లిఖించుచుండు, బూది సర్వాంగములనిపుడు పూయుచుండు, తవిలి రుద్రాక్షలను మెడదాల్చుచుండు, పార్థివేశార్చ ఏ రోజు బాయకుండు, భూషణంబై తనరు అమ్మునిసుతుండు. ఆ పిల్లవాడు రోజు రోజు ఎలా పెరుగుతున్నాడు? నడువగా వచ్చిన నాటి నుండి శివదేవళంబులకెగుచుండు. ఆ పిల్లవాడికి నడవడం వచ్చినప్పటి నుంచి వాడికి సంతోషం ఏమిటంటే, ఒక్కరోజు నాన్నగారు తీసుకెళ్లారు. వాడు ఆ బుడిబుడి అడుగులు వేసుకుంటూ శివాలయంలోకి వెళ్ళి ఆ శివుడికి దండం పెడుతుండేవాడు. ఎగిరెగిరి శివుడి యొక్క ఆ కొమ్ముల్లోంచి శివలింగ దర్శనం చేసి పొంగిపోతుండేవాడు. పలుకగా వచ్చినప్పటి నుండి నమశివాయన్ సేప్రొద్దు పలుకుచుండు. వాడికి మాట్లాడడం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు నమశివాయ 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 అంటూ ఉండేవాడు. చదువుగా వచ్చిన సమయంబున సమయమందుండి శైవ ప్రబంధంబుల పఠన చేయు. వాడికి చదవడం వచ్చినప్పటి నుంచి నాన్నగారి యొక్క శైవ ప్రబంధాలన్నీ తీసి చదువుతూ ఉండేవాడు. వ్రాయగా వచ్చిన వరుసనే శివకోటి మిక్కిలి వేట్క లిఖించుచుండు. శివనామం ఎంత గొప్పదండి, మామూలు నామం ఏమిటది? అందుకే మీకు ఇప్పుడు శ్రీ శివ కోటినామాల పుస్తకాలు పంచబోతున్నారు. మీరు రాసిన ఆ కోటినామాలన్నింటినీ ఇక్కడ స్తూపంగా కట్టబోతున్నారు. కాబట్టి దానికి ఒక మహానుభావుడు మోహన్ రావు అనుకుంటాను ముందుకొచ్చే ఆ శ్రీ శివ నామాలతో శివకోటి పుస్తకాలు వేస్తున్నారు. చదువుకోవడం వినడంతో సరిపోదుగా, చెయ్యాలి. కాబట్టి నేను శివకోటి నామాలు ఇస్తానండి, రోజుకొక్క పేజీ రాసి మళ్ళీ మనం ఒక ఉత్సవం చేసి మళ్ళీ శివుడి గురించో మూడు రోజులు సభ చేసి స్తూపంలో ఈ శివకోటి పుస్తకాలన్నీ వేద్దామన్నారు. కాబట్టి చూడండి, ఆయన వ్రాయగా వచ్చిన వరుసనే శివకోటి మించిన వేట్క లిఖించుతుండు. వ్రాయడం వచ్చినప్పటి నుంచి రోజు శ్రీ శివ శ్రీ శివ శ్రీ శివ అని శివకోటి రాసేవట. బూది సర్వాంగములనిపుడు పూయుచుండు. విభూతిని ఒంటి నిండా అన్యవయవాలకి రాసుకునేవాడు. తవిలి రుద్రాక్షలను మెడ తాల్చుచుండు. రుద్రాక్షలని మెడ నిండా వేసుకునేవాడు. పార్థివేశార్చ ఏనాడు బాయకుండు. ఏ రోజున పార్థివలింగానికి పూజ చెయ్యకుండా ఉండేవాడు కాదు. భూషణంబై తనరు అమ్మునిసుతుండు. ఆయన ఒక పెద్ద భూషణమై లోకమంతటి చేత గౌరవింపబడుతున్నాడు. ఇలా ఉంటూ వేదములంతదంగముల వేగని నేర్చి శివాగమంబుల త్యాదరము ఆదరమొప్పగా చదివి ఆరసి దర్శన జాలమంతయున్మీదట శైవతత్వమును మేల్మినిరింగి శివుండె సర్వసంపాదకుడంచులో తెలిసి పాయక కొల్చుచునుండె శంకరున్.
శైవాగమాలన్నీ చదివాడు, ఉపనిషత్తులు చదివాడు, వేదాలు చదువుకున్నాడు. ఈ లోకమునందు శివుణ్ణి నమ్మిన వాడికి ఏ బెంగ లేదు. శివ అన్నవాడికి, శివనామం చెప్పిన వాడికి, శివ పూజ చేసిన వాడికి సర్వలోకైక ప్రభువైన శివానుగ్రహం కలిగి తీరుతుంది అని నమ్మాడు. నమ్మి ఎప్పుడు శివనామం చెప్తూ పరమ సంతోషంగా గడిపేస్తున్నాడు. ఇలా గడిపేస్తుండగా ఒకానొకనాడు నారద మహర్షి అక్కడికి వచ్చారు. నారద మహర్షి వచ్చి ఆ మృకండు మహర్షిని, మృకండు మహర్షి యొక్క భార్యని చూశారు. నారద మహర్షి వచ్చారు, ఆయనకి అర్ఘ్యపాద్యాదులను సమర్పించారు, ఎంతో పొంగిపోయారు. పొంగిపోయిన తర్వాత చాలా బాగుంది, కానీ చాలా సంతోషంగా ఉంది మీ ఇల్లు చూస్తుంటే, ఎంత పొంగుగా ఉంది మృకండుడా, నీకు తగిన కుమారుడు లభించాడోయ్. కానీ ఒక్క విషయం మీకు జ్ఞాపకంలో ఉందా? ఈ పిల్లవాడికి పదిహేనో సంవత్సరం వెళ్ళిపోయి పదహారో సంవత్సరం వచ్చేసింది. పదహారో సంవత్సరం కూడా కొద్ది రోజులలో పూర్తి అయిపోబోతోంది. పదహారో సంవత్సరం పూర్తయిపోయిన పుట్టినరోజు నాడే ఉపద్రవం కూడా వచ్చేస్తుంది. ఇంత మనసు పెంచుకున్నారే, ఇంత మంచి పిల్లవాడే, ఇంత తల్లిదండ్రుల్ని సేవిస్తాడే, ఇంత శివభక్తుడే, ఇలాంటి పిల్లవాడికి ఏదైనా జరగరానిది జరిగిపోతే మీరు తట్టుకోగలరా? ఈ పిల్లవాడి ఆయుర్దాయం అయిపోతోంది కదా అని నారదుడు ఈ మాట చెప్పగానే మొట్టమొదట భూమి మీద పడిపోయి ఆవు దూడ కనపడకపోతే అంబారావం చేస్తూ పరిగెత్తినట్టు పిల్లాన్ని తలుచుకుని మార్కండేయా మార్కండేయా అని పిలుస్తూ ఆడుకుంటున్న పిల్లాడి దగ్గరికి పరిగెత్తి నేల మీద పడి పొర్లుతూ గుండెలు బాదుకుని మరుద్వతి ఏడుస్తోందట. కొద్ది రోజుల్లో వాడు వెళ్ళిపోతాడన్న సత్యాన్ని భరించలేక. ఇంత తపోనిష్టాగరిష్ఠుడైనటువంటి మృకండు కూడా ఆ దుఃఖం ఓర్చుకోలేక కింద పడి దుల్లుతున్నాడు, దుల్లి ఏడుస్తున్నాడు. ఇంతలో మార్కండేయుడు గబగబా లోపలికొచ్చాడు. పదహారు సంవత్సరముల పిల్లవాడు. ఆయన అన్నాడు, ఎందుకు ఏడు ఏడుస్తున్నారు మీరు అని అడిగాడు. కుందగనేల మీరిటులా కోమలచంద్రధరుండుండె భక్తులకు వందురనీక సాకునదెవాసి సుమి అల శూలపాణికే గందరగోళమున్గొనక గాదిలి పుత్రుడపింపు పొంచు మున్ముందుగా పంపుడంత శుభముల్ సమకూరు తొలంగు అంగదల్. ఆయన వచ్చి, ఎందుకమ్మా ఏడుస్తున్నారు, ఏమవుతుందని ఏడుస్తున్నారమ్మా అని అడిగాడు. ఈ ఉన్న సత్యాన్ని వాళ్ళు ఎరుకలో పెట్టారు. ఆ పిల్లవాడి ముఖంలో మాత్రం ఏ విచారం లేకుండా అలా నిలబడి ఉన్నాడు నవ్వుతూ. ఇప్పుడు నారదుడు అన్నాడు, వాడి భక్తి, వాడి విశ్వాసం, వాడి ధృతి, వాడి ధైర్యం చూశారా?
మీరు ఏ తపస్సు చేస్తే వాడు పుట్టాడో ఇప్పుడు వాడే తపించగలిగిన శక్తితో ఉన్నాడు. వాడే శివుడున్నాడు, రక్షించి తీరుతాడన్న పూనికతో ఉన్నాడు. కాబట్టి మీరు శివార్చనని పెంచండి, మీరు శివానుగ్రహానికి తపస్సు మొదలు పెట్టండి. మొట్టమొదట వీణ్ణి హిమాలయ పర్వత ప్రాంతాలకి పంపించి వీణ్ణి అక్కడ కూర్చోపెట్టి తపస్సు చేయమని చెప్పండి. ఏ శంకరుడు వీణ్ణిచ్చాడో ఆ శంకరుడే వాణ్ణి రక్షిస్తాడో రక్షించడో తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ బరువు మీ మీద పెట్టుకోకండి, వాడి మీద పెట్టేయండి. ఆ గందరగోళం వాడే చూసుకుంటాడు. ఆయన మీద పెట్టండి, పిల్లాన్ని పంపండి అన్నాడు. ఇప్పుడు ఎవరికి వచ్చిందండి పరీక్ష? భక్తుడికి రాలేదు, భగవంతుడికి వచ్చింది. అయితే ఈ పిల్లవాడు తట్టుకోగలడా? అంతటి ధృతితో వెళ్ళి తపస్సు చెయ్యగలడా అంటే ఆయన అన్నాడు, ఏటికి తల్లి తండ్రి ఇటు లేడుచుచునుంటిరి తద్విదంబు నాకేటికి చెప్పరైతి ఇక నేనుయు చెప్పుడనుగ్రహించి చెట్పాతతి చెట్పాతదియేయో దానిని దృఢంబుగా బాపి సుఖంబు కూర్తూ ఆరాటము వాయుడి మనకు రాజకిరీటి కలండు తోడుగన్. అసలు ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదు నాన్నగారండి? దీన్ని దాచిపెట్టి మీరు ఇన్నాళ్ళ నుంచి గుండెల్లో కుంపటి ఎందుకు పెట్టుకున్నారు? ఏమిటి నాన్నగారు భలేవారు, రాజకిరీటి మనకి పరమశివుడు ఉన్నాడండి, నన్ను చంపడమే తరమే యమధర్మరాజుకి నా ప్రాణాలు తీయడం, ఆయన ఉండగా నాకేమిటి బెంగ నాన్నగారు, మీరు అనుమతించండి, మీ పాదాలకి నమస్కరిస్తున్నాను. ఆయుష్మాన్ భవ, విజయోస్తు, శుభం భూరికి. ఆ రాజకిరీటుడున్నాడు, బెంగ పెట్టుకోకండి, ఇదిగో నేను ఇప్పుడే బయలుదేరి వెడుతున్నాను, మీరు నాకు దీర్ఘాయుష్మంతుడనవాలని ఆశీర్వంచనం చెయ్యండి అని చెప్పి ఆయన బయలుదేరి వెళ్ళడానికి ఇంతకి గొప్ప చేసి ఇటులెంతయునున్ విలపింప చెల్లునే అంతయు చక్కనయ్య విడనాడు దైన్యము మన్యువేగమున్ శ్రాంతిని చెందుడిపుడే అల శంకరు గూర్చి తపింపపోయదన్ చింతల తీర్చి ఘనుడు సిద్ధి నొసంగు నొసంగు సౌఖ్యముల్. ఆ శంకరుడు గురించి తపస్సు చేస్తాను, ఆ మహానుభావుడు నాకు సిద్ధినిస్తాడు, సమస్తమైనటువంటి భోగాల్నిస్తాడు, ఐశ్వర్యాన్నిస్తాడు, ఆయుర్దాయాన్ని ఇస్తాడు. మీరు బెంగ పెట్టుకోకండి నాన్నగారండి, మీరు కూడా శివారాధన చేయండి అని చెప్పి ఆ పిల్లవాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయే హిమాలయ పర్వత ప్రాంతమునందు ఒక శివలింగాన్ని తయారు చేసి దానికి ఒక చిన్న దేవళం లాంటిది, దేవాలయం లాంటిది ఒకటి నిర్మాణం చేసుకుని ఇట్లు దీవింపవారంత నెలమి చెంది మునికుమారుడు అవనికి జనకి జనకికి జననికి జనకునకును మృక్కులనొనర్చి శుభలగ్నమున ప్రయాణమును ఒనర్చి హిమాచలంబునకు చనియే. ఆ హిమాలయ పర్వతాల దగ్గరికి వెళ్ళి దేవాలయం కట్టుకుని అక్కడ కూర్చుని ఆయన తపస్సు మొదలుపెట్టాడు. అద్భుతమైనటువంటి తపస్సు చేస్తూ మూడు వేళలా శివలింగాన్ని ఆరాధన చేస్తూ శతరుద్రీయాన్ని పారాయణ చేస్తూ ఎప్పుడూ శివలింగాన్నే నమ్మి ఆయన శంకరుడే ఇప్పుడు ఈ లింగ రూపమునందున్నాడు అని ఆ ఆరాధన చేస్తుండగా ఆయన ప్రాణములను ఉగ్గడించవలసినటువంటి సమయం ఆసన్నమైపోయింది.
అక్కడ యమలోకంలో యమధర్మరాజు గారు దూతల్ని పిలిచారు. పిలిచి కాలుండుగ్రతరాత్ముడై అడరి మార్కండేయు హింసింపనా భీలాకారుల ఆత్మదూతల కడున్ భీష్మక్రియాధుర్యులన్ వైళంబారసి పంపవారలు మహావష్టంభమేపారగా భ్రూలేయాద్రితటిన్ వసించు మునిరాడ్బాలున్ వడించెరుడున్. దూతల్ని పిలిచి ఆ పిల్లవాడికి ఆయుర్దాయం అయిపోతుంది, మీరు వెంటనే పాశములు పట్టుకుని ఆ ప్రాంతాన్ని చేరండి, చేరి మార్కండేయుడి యొక్క ఆయుర్దాయాన్ని ఆ పాశముల చేత తీసి పట్టుకుని ఈ మళ్ళీ ఈ లోకాన్ని చేరండి అన్నాడు. ఆ దూతలు అక్కడికి వెళ్ళారు. ప్రాణోత్క్రమణము కావలసిన సమయం ఆసన్నమైంది. వాళ్ళు చిన్న దేవాలయం లాంటిది ఒకటి నిర్మాణం చేసుకుని అందులో కదండి ఒక ఏదో ఆకులతో కట్టుకున్నాడు ఆయన. లోపల శివలింగం దగ్గర కూర్చుని తదేక ధ్యానంతో శివారాధనం చేస్తున్నాడు. ఈ శివారాధనం చేస్తున్నటువంటి సమయంలో ఈ వచ్చినటువంటి యమదూతలు ఆయన మీద పాశం వెయ్యడం కోసమని ఒక్కసారి తొంగి లోపలికి చూశారు, ఎక్కడున్నాడు అని. చూసి యముని దూతలు కాంచి సంయమి కుమారుడించుక చెలింపకాత్మ మహేశునంది తిరముగా నుంచి పూజ నంబురువు మీర సల్పుచుండగా వారలా చందమెరిగి లోపలికి చూసేటప్పటికీ అసలు ఏ విధమైనటువంటి కదలిక లేకుండా అలా పరమశివుడి మీద.